Hi hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కర్ణాటకలో అయితే నిప్పట్లు అంటారు, ఆంధ్రలో అయితే అప్పలు అంటారు, లేదా చెక్కలు అనేసి అంటారు. మీరు ఎలాగైనా పిలుచుకోండి. ఈరోజు అయితే బియ్యం పిండితో చెక్కలు ఎలా చేయాలో చూపిస్తాను. అది పుదీనా యాడ్ చేసి పిల్లలకి మనం డీప్ ఫ్రై చేసినా కూడా హెల్తీగా చేసి పెట్టాలి, చాలా బాగుంటుంది. హాలిడేస్ వచ్చేస్తున్నాయి, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కాబట్టి ఒక్కొక్క రోజుకి లేదా వారానికి ఒక 2-3 రెసిపీలు చేసినా కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు అయితే బియ్యం పిండితో చెక్కలు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఏమేమి కావాలో చూద్దాం రండి. చూడండి, పెసరపప్పు నానబెట్టుకున్నాను, ఒక అరకప్పు అనుకోండి. యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే దీంతో 2 కప్పులంతా బియ్యం పిండి తీసుకున్నా. ఇక్కడ చూడండి, పుదీనా, ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుదీనా కట్ చేసన్నా వేసుకోవచ్చు, లేదా మిక్సీ అన్న పెట్టుకోవచ్చు. నేను అలాగే కొన్ని నువ్వులు, కొంచెం జీలకర్ర, వాము అనమాట. ఒక హెడల్పాటి బాండీలాగా తీసుకోండి, లేకపోతే కలుపుకోవడానికి చాలా బాగుంటుంది కాబట్టి ఒక కప్పు యాడ్ చేసుకున్నా. 2 కప్పులంతా బియ్యం పిండి యాడ్ చేసుకున్నా. కొంచెం నువ్వులు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, నానబెట్టుకున్న పెసర్లు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక 3-4, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కచ్చపచ్చగా దంచుకోండి, మరీ నున్నగా దంచుకోకండి. ఒక 10-12 వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఇవి కట్ చేసి వేసుకోండి. ఇది మిక్సీ పట్టుకొని వద్దాం. ఇలా కొంచెం మెదిగిన తర్వాత పుదీనా కూడా కొంచెం యాడ్ చేసి లైట్గా అలా కచ్చాపచ్చాగా పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత ఈ పేస్ట్ని ఈ బియ్యం పిండిలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేసి మిరప్పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, పిల్లలు తినేది కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. ఎక్కువ కారం అయితే కూడా వాళ్ళు సరిగా తినరు. వేసుకున్న తర్వాత లాస్ట్లో తగినంత ఉప్పు. మనకి క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇది కలుపుతూ ఉంటే అక్కడ ఆయిల్ కూడా వేడైపోతుంది. ముందుగా స్టవ్ అంటించుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. అది వేడవుతుంటే ఇక్కడ కలిపేసుకోవచ్చు. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. నేను చేస్తున్నది AMC కుక్వేర్లో. దీంట్లో డీప్ ఫ్రై చేసుకున్న కూడా మళ్ళీ ఆయిల్ రీయూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఐరన్ స్టైన్లెస్ స్టీల్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఒకసారి AMC cookwares కావాలనుకుంటే స్క్రీన్ పై నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. దీంట్లోనే మనం పాలు కాంచుకోవచ్చు, ఫ్రైలు చేసుకోవచ్చు, డీప్ ఫ్రైలు చేసుకోవచ్చు. అలాగే కర్రీస్ కొంచెం రైస్ కావాలన్నా పూరీలు కావాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మల్టిపల్గా యూజ్ చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. దీంట్లో చేసుకోవడం వల్ల ఏ డిసీజెస్ రాదు. మనకి ఎంత వేడి ఉన్నా కూడా పాటు ఈ హ్యాండిల్స్ పట్టుకుంటే అసలు వేడి అనేది ఈ హ్యాండిల్స్కి రాదనమాట. ఇక్కడ థర్మో బాల్స్ అనేసి ఉంటాయి. ఇక్కడ ఈ బాల్స్ అనేవి మనకి హ్యాండిల్స్కి వేడి రానికుండా ప్రొటెక్ట్ చేస్తుంది. AMC cookware ఉంటే ఇంట్లో హెల్తీగా ఉన్నట్టే. మీకు AMC pots కావాలి లేదా ఆఫర్లు ఎప్పుడైనా ఇస్తూ ఉంటారు, ఆఫర్స్ కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. మనం ఈ కప్పుతో అయితే మనం పిండి ఎత్తుకున్నాం కదా, 2 కప్పులకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది అనుకుంటున్నా. చూద్దాం ఎంత పడుతుందో. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం. ఈ పప్పు వేసుకోవడం వల్ల తినేటప్పుడు మనకు క్రంచీగా తగులుతుంది అనమాట. నానబెట్టి వేసుకోండి. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఎక్కువ మెత్తగా అయిపోతే కూడా మనకి క్రిస్పీగా రాదనమాట, మెత్తగా అయిపోతుంది. ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు తీసుకున్నా కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఒక పక్క ఆయిల్ వేడవుతుంది, ఒక పక్క మనం పిండి కలిపేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెంగా వాడుకోవాలంటున్నాం కదా. చూడండి, ఇంట్లో మనం ఉంటే ఫ్రీగా హౌస్ వైఫ్స్ అంతా ఇలా వంటలు బాగా నేర్చుకొని చేసుకుంటూ ఉంటే పిల్లలకి మనమే చేసి పెడితే ఎంత బాగుంటుంది కదా. వాళ్ళు ఈవినింగ్ రాగానే మమ్మీ నాకేం చేసావు అని అడగగానే ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం కూడా సంతోషంగా ఉంటాం.
ఇది చూడండి, ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉంటే కూడా మనకి చెక్కలు సరిగా రావు, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలాగా తీసేసుకొని మనం రౌండ్గా ఒత్తేసుకుంటే అన్ని ఉండలు ఒకేసారి చేసేసుకోండి. ఎందుకంటే ఒక్కరే చేసేటప్పుడు మనం ఇలాగే చేసుకోవాలి. ఇద్దరు ఉన్నామనుకోండి, ఒకరు ఒత్తిస్తుంటే ఒకరు డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే సైజ్ చేసుకొని కొంచెం చిన్నగా చేసుకోండి. అది ఒత్తే కొందరు కొంచెం పెద్దవి అయిపోతాయి చెక్కలు. ఎందుకంటే చిన్న చిన్నగా చేసామనుకోండి పిల్లలకి కొంచెం ఎక్కువ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు అడిగినప్పుడంతా కొంచెం కొంచెం ఇస్తూ ఉండొచ్చు.
ఒక్కొక్కరే ఉండేటప్పుడు టైం పడుతుందేమో, కానీ ఓపికగా చేసుకోవడం ముఖ్యం కదా. మనం ఇంట్రెస్ట్గా పెట్టి చేసామంటే ఏ ఫుడ్ అయినా చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది కూడా. అసలు మనం ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇంట్రెస్ట్గా చేసామనుకోండి చాలా బాగా వస్తుంది. మీరు ఎంతమంది ఎలా కొత్త కొత్త వంటలు ట్రై చేస్తారో కమెంట్ చేయండి.
ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు, ఎందుకంటే బయట సౌండ్ వస్తుంటుంది, మీకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి. ఈరోజైతే సాహసం చేస్తున్నా, ఎలా వస్తుందో వీడియో అని చెప్పేసి లైవ్లో ఇలానే మాట్లాడుతున్నా. చిన్న చిన్న ఉండలాగా చేసుకుంటున్నాను నేను. క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా అప్పుడప్పుడు అడుగుతుంటే ఒక 2-3 సార్లు ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా మా మమ్మీ ఎక్కువ చేసింది అనేసి ఫీల్ అవుతారు కదా. అందుకనేసి ఇలా ఈ సైజు ఇలా పెట్టేసుకోవాలి అన్నీ. మనం ఒత్తి ఒత్తి అక్కడ వేస్తూ ఉంటే ఒక పక్క కాలుతూ ఉంటుంది, ఇంకొక పక్క మనం ఒత్తేసుకునేయచ్చు. ఒత్తి ఉండలు బట్టి మళ్ళీ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఒక పక్క మాడిపోతుంది కూడా ఒక్కోసారి. అందుకనేసి ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు ఉందో లేదో చూసుకోండి, మరి చప్పకుండా చెక్కలు బాగోదు కదా. మిగతా అన్నీ ఇవి ఇలాగే రౌండ్గా చేసేసుకొని తర్వాత మీ ముందుకు వస్తాం. చూడండి అన్నీ చేసేసా, ఒకే సైజు వచ్చాయనేసి అనుకుంటున్నా. కొంచెం అటు ఇటు కొంచెం చిన్నది వచ్చాయి, కానీ మీకు అంతా ఒకే సైజు వచ్చింది. ఇలా పేపర్ పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇందాక మనం ఇది తీసుకున్నాం కదా, దాంతోనే ఇలా వచ్చేస్తే చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో చెక్కలు, పర్ఫెక్ట్ సైజ్ చూసారా. ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకుందాం.
ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత రెండు పక్కలను బాగా డీప్ ఫ్రై చేసుకోండి. 1 మంత్ వరకు మనకి క్రిస్పీగా ఉండాలి అనేసి అనుకుంటే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఒక వారంలో తినేస్తాము అనేటట్టు ఉంటే కొంచెం వైట్ వైట్గా కొంచెం బ్రౌనిష్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. కానీ టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొంచెం వైట్ వైట్గా ఉండేటప్పుడు తీసేసేయండి బ్రౌనిష్ కలర్ అలా వచ్చినప్పుడు. లేదు అనుకుంటే మీకు కొంచెం డార్క్గా బ్రౌనిష్ కలర్ ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు రెండు పక్కలను డీప్ ఫ్రై చేసేసుకుని ఎత్తి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఒకటి వేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వండి. వెంటనే వేసారనుకోండి అతుక్కుపోతుంది. వెంటనే కూడా కలపకండి, ఎందుకంటే అతుక్కుపోయినా కూడా కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత విడిపోతుంది. అదే అప్పుడు విడగొట్టండి, బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, కొన్ని పూరిలాగా పొంగుతున్నాయి అనమాట. అప్పలు కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అనమాట. మనకు కొంచెం మెత్తగా కావాలి అనుకునే వాళ్ళు ఒక 2-3 మినిట్స్ అలా డీప్ ఫ్రై అయిన తర్వాత ఎత్తేసుకొని ఇలా మిగతా అన్నీ అప్పలు చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా నచ్చాయి. ఇన్ని చేసినా పిల్లలు ఉంటే ఒక 2 రోజుల్లోనే ఖతం చేసేస్తారు. అందుకనే కొంచెంగా చిన్న ఉండలు చేసుకొని ఇలా ఎక్కువగా అప్పలు చేసుకోండి, వాళ్ళు కూడా ఎక్కువగా ఇష్టంగా తింటారు. స్కూల్ ఇంకా రాగానే లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఇస్తూ ఉన్నాం అనుకోండి, వేరే బయట ఫుడ్లో ఎక్కువ అడగరు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనకు మెత్తగా కావాలంటే ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం తెల్ల తెల్లగా ఉన్నప్పుడు పక్కన తీసేసండి. క్రిస్పీగా కావాలంటే కొంచెం డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే అంతే అండి. మనము స్టార్టింగ్లో ఎలా అయితే ఆయిల్ వేసింటామో ఎండింగ్ వరకు అలాగే ఉంటుంది అనమాట ఆయిల్. ఈ AMC కుక్వేర్లో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం రాదు. చూడండి, నేను కాలుస్తూనే ఉన్న ఆయిల్ మాత్రం చేంజ్ అవ్వలేదు. ఇంకొకటి, బాగా వేడైపోయినా కూడా డీప్ ఫ్రై వేసే కొందరికి మామూలు మనం పాట్స్లో లేకపోతే కడాయిల్లో పొగ వచ్చేస్తుంది కదా, కానీ ఏఎంసీలో పొగలు రావు అనమాట. ఎందుకంటే ఇది ఐరన్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. చూడండి, అన్నీ రెడీ అయిపోయి కొంచెం పొంగినట్టు వచ్చాయి, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. AMC cookware గురించి డౌట్స్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్న కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా బియ్యం పిండితో అప్పలు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే చిన్నపిల్లలు కూడా ఇలా హెల్తీగా ఏదైనా చేసామనుకోండి ఆరోగ్య.